Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? సో చాలా చాలా thank you so much అండి. 1K subscribers అయ్యారు మన ఛానల్లో. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే మీ సపోర్ట్ ఇంకా కావాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అఫీషియల్గా కాదండి, నేను లోకల్గానే అంటే రియాలిటీగా ఎలా ఉంటాం మనం ఇంట్లో అనేదే నేను చూపిస్తాను. వీడియోస్ కోసము అఫీషియల్గా ఉండడానికి అయితే ట్రై చేయను. ఎందుకనంటే మన ఇంట్లో లోకల్గా మనం ఎలా ఉంటామో అలా న్యాచురల్గా ఉండడానికే నేను వీడియోస్ ఇంపార్టెన్స్ ఇస్తాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తాను. కాకపోతే నాకు టైం ఉండట్లేదు. నాకు టైం ఉన్నప్పుడు నేను కంపల్సరీగా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మ్యాటర్ ఏంది అని అంటే, మా పాపకు అక్షరాభ్యాసం చేపిద్దామని టెంపుల్కి అయితే వచ్చినామన్నమాట. సో ఎర్లీ మార్నింగే లేచి అంతా ప్రిపేర్ చేసామన్నమాట.
చెప్పు, హాయ్ చెప్పు.
ముందు రోజే అయ్యగారి దగ్గరికి వెళ్ళేసి ఏమేమి కావాలి అని చెప్పేసి అడిగేసి వచ్చాము. సో ఇంకా కావాల్సినవి అన్నీ పట్టుకొని వెళ్ళి ముందే ఎర్లీ మార్నింగే 8 లోపే రమ్మని చెప్తే ఇంకా 8 లోపే వెళ్ళిపోయాము టెంపుల్కి. ఎక్కడ అని అంటే మన గోదావరిఖనిలోనే వీర పరబ్రహ్మస్వామి టెంపుల్ ఉంటుంది కదా, అందులోనే సరస్వతి టెంపుల్ కూడా ఉంటుంది. సో చాలా ఫేమస్, కానీ ఇక్కడ ఎక్కువ జనాలు ఉండరు అన్నమాట, తక్కువనే ఉంటారు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళేసాము.
పో మీ నాన్న దగ్గరికి పోవా?
మార్నింగే వెళ్ళాం కాబట్టి ఎవరు లేరు. సో ఇంకా వెళ్ళాక మా అత్తమ్మ అయితే వచ్చింది. సో ఇంకా వచ్చిన తర్వాత కాసేపటికి పూజ అయితే స్టార్ట్ చేసాము. వాళ్ళ నానమ్మ వస్తే ఎక్కలేని ఎగ్జైట్మెంట్ వస్తుంది వీళ్ళకు, ఎవరి ఎవరి పిల్లలైనా అంతే. సో ఇంకా స్లేటును చూసి మా పాప అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్లు ఉన్నాయి. ఎందుకంటే అసలు ఇది దేనికి ఎందుకు అని చెప్పేసి ఇప్పుడే స్కూల్కి వెళ్తా అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. ఎందుకు వెళ్తావు అని అంటే నేను చదువుకుంటా అని చెప్పేసి అంటది. ఈరోజు వెళ్తావా అని అంటే వెళ్ళను, నేను అంత పిచ్చి పిచ్చిగా రాస్తున్నాను అందుకే మేడం నన్ను తిడుతుంది అని చెప్పేసి అట్లా మాట్లాడుతుంది అన్నమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు క్యూట్ క్యూట్గా మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా మనకి ఇబ్బంది అనిపించదు, మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో ఇంకా పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అయ్యగారు అయితే ఏ లిస్ట్ అయితే రాసిచ్చాడో అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఏది మిస్ చేయను. మళ్ళీ టైమింగ్ టు టైమింగ్ ఉంటుంది అనమాట. పూజకు కొంచెం కూడా లేట్ చేయను నేను. ముందు రోజు బిఫోరే నేను అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే ఏదన్నా మర్చిపోతానేమో, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది లేకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా నేను ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. లిస్టులో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి నేను టిక్ పెట్టుకొని అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటానన్నమాట.
సో మీ పిల్లలకి అక్షరాభ్యాసం ఎక్కడ చేపిస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. సో నేను ఏదైనా కూడా మా పిల్లలకి బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాను. చాలామంది ఆడపిల్లలు కదా అట్లా అని కొంచెం సింపతి చూపిస్తారు. ఆడపిల్లలు అయితే ఏమవుతుంది, వాళ్ళకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరు. వాళ్ళు ఉన్న ఇల్లు చాలా హ్యాపీగా ఉంటుంది, మంచిగా సందడి సందడిగా ఉంటుంది. మాకైతే అలాంటి ఫీలింగ్ ఉండదన్నమాట. ఏదైనా కూడా అబ్బాయిలే కాదండి, అమ్మాయిలు కూడా అదృష్టవంతురాలే. అబ్బాయిలు కూడా ఎంత ఉంటుందో అమ్మాయిలు కూడా అంతే అన్నమాట. సో నేను వాళ్ళకి ఏదైనా కూడా బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకున్నా లేకపోయినా కూడా మా వారైనా కూడా అంతే, నేనైనా కూడా అంతే అన్నమాట. వాళ్ళకి ఏదైనా కూడా బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఏది వాళ్ళ లైఫ్లో ఏదన్నా ఉన్నది అని అంటే అది మిస్ చేయమన్నమాట. సో ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, వాళ్ళకి బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. సో వాళ్ళు ఫీల్ కావద్దన్నమాట. నేను నా చిన్నప్పుడు నేను ఇది చేయించుకోలేదు, మా ఫ్రెండ్ ఇది చేయించుకున్నది అని చెప్పేసి పిల్లలు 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 ఫీల్ అవుతూ ఉంటారు. సో అట్లాంటి థాట్ వాళ్ళకి రావద్దు. ఏదైనా కూడా మా మమ్మీ డాడీ చేశారు నాకు అనేది మెమొరీగా గుర్తుండిపోవాలి, స్వీట్ మెమొరీగా అని చెప్పేసి ఇంకా అట్లా నేను ప్రతి ఒక్కటి చేపిస్తాను అన్నమాట. ఈవెన్ బర్త్డేస్ అయినా కూడా నేను మిస్ చేయను. వాళ్ళకి సంబంధించిన ఏ అకేషన్ అయినా కూడా నేను మిస్ చేయను అనమాట. ఎంత ఖర్చు అయినా పర్లేదు, అప్పు తెచ్చైనా కూడా మనం చెయ్యాలి అన్నట్టుగానే అనుకుంటాను. ఎందుకంటే మనం ఖర్చు పెట్టేది ఎందుకండి, మనం సంపాదించేదే వాళ్ళ కోసం కదా. సో చేస్తే తప్పేమున్నది, బయట ఎంతో ఖర్చు పెడుతూనే ఉంటాము. సో వీళ్ళకి చేస్తే తప్పు లేదు కదా. సో మన పిల్లలకు మనం చేసుకోవడంలో చాలా తృప్తినిస్తుంది. సో మేమిద్దరం అదే నమ్ముతాం అన్నమాట. మనం ఏది మిస్ అయినా పర్లేదు, పిల్లలకు ప్రతి ఒక్కటి ఇవ్వాలి, వాళ్ళకి బెస్ట్ లైఫ్ని ఇవ్వడానికే మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాం మేము. సో ఎక్కడ అక్షరాభ్యాసం చేయించినా కూడా అది మన అదృష్టాన్ని బట్టే ఉంటుంది చదువు అనేది. అంతే, ఏదైనా కూడా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. చదువు రావడమా రాకపోవడమా అనేది కూడా మన మీద డిపెండ్ అయ్యే ఉంటుంది. సో మా పెద్ద ఆమెకి ఇక్కడే చేయించాము, ఆమెకు మంచిగానే వస్తుంది చదువు, క్లాస్లో ఫస్ట్ అనమాట. నర్సరీలో ఉన్నప్పుడు చాలా రెగ్యులర్గా వెళ్ళేది స్కూల్కి. చాలా మా మేడమ్స్ అయితే చాలా మెచ్చుకునే వాళ్ళు అన్నమాట. సో ఇంకా ఈమెను చూడాలి, ఈమె ఎట్లా చేస్తుందో స్కూల్కి వెళ్ళిన తర్వాత. పిల్లలు స్కూల్కి వెళ్ళిందంటే ఎంత రిలీఫ్ ఉంటుందో. కాకపోతే వాళ్ళు వెళ్ళిన తర్వాత చాలా మిస్ అవుతాము. ఆ అల్లరి, మనం ఒర్రడం అనేది అన్నీ మిస్ అవుతూనే ఉంటాం. వాళ్ళు వచ్చేదాకా కూడా మంచిగా అనిపించదు స్కూల్ నుండి. సో పూజ అయితే స్టార్ట్ చేసాము ఇంకా.
సో ఏ పూజ చేసినా కూడా మంచిగా అనిపిస్తుంది అసలు, మంచి రిలీఫ్ అనిపిస్తుంది పూజలలో. ఒకటి చిన్న థింగ్ నాకేమనిపిస్తుంది అంటే, ఈ పూజలలో పెడతారు కదా అయ్యగారులు బొట్టు, మన నుదుట బొట్టు పెడతారు కదా, అది నాకు మస్తు ఇష్టం. మనం ఇంట్లో పెట్టుకుంటే ఆ ఫీల్ రాదు, కానీ టెంపుల్స్లలో కానీ ఏదన్నా మనం పూజలో ఉన్నప్పుడు అట్లాంటి బొట్లు పెడితే మంచిగా అనిపిస్తుంది, మన ముఖం మొత్తం అందంగా కనబడుతుంది అన్నమాట. నాకు ఇష్టం చాలా. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేము అంతకుముందు మా పెద్ద పాపకి చేపించినప్పుడు వేరే అయ్యగారు ఉండే, అప్పుడు ఆయన మామూలుగా చేశాడు. కానీ ఇప్పుడు ఈ అయ్యగారు మంచిగా చేసిండు పూజ. ఎక్కువ టైం పట్టింది పూజ చేసేటప్పుడు.
ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం జనార్దనాయ స్వాహ, ఓం జగన్మాయ స్వాహ, బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞాన నమః, పరమేశ్వర భగవతే నమః.
ఏ పూజకి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మంచిగా రిలీఫ్గా ఉంటారు మా పిల్లలు. అంటే ఎట్లా అంటే డిస్టర్బెన్స్ చేయకుండా ప్రశాంతంగా ఉంటారు. పూజ కూడా వాళ్ళు మంచిగా చేస్తారు, డిస్టర్బ్ చేయరన్నమాట. మేము కూడా చేస్తాము. మనం ఏది చేస్తే వాళ్ళు అదే చేస్తారు. సో ఇంకా ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఈ కార్తీక మాసం అంతా మంచి రోజులే కాబట్టి మేమైతే కార్తీక మాసంలో చేపించాము. శ్రావణ మాసంలోనూ చేపించాలనుకున్నాం, కానీ టైమింగ్స్ సెట్ కాలేదు. ఆ తర్వాత ఇక కార్తీక మాసంలో చేపించాలి ఎట్లనైనా అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యి చేపించాము.
ధైర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ధర్మ అర్థ కామ్య మోక్ష పంచవిధ ఫల అభ్యాస పూజాంచ కరిష్యే. శ్రీ అక్షర అభ్యాస పూజాంచ
సో పూజ చాలాసేపు అయినా కూడా మా పిల్లలు పాపం అలాగే కూర్చున్నారు. మనం ఏది చేస్తే వాళ్ళు అదే చేస్తారన్నమాట. కొంచెం కూడా డిస్టర్బ్ చేయరు, మంచిగా నిమ్మలంగా కూర్చుంటారు వాళ్ళు. సో మీలో ఎంతమంది మీ పిల్లలకు అక్షరాభ్యాసం బాసర్లో చేపించారా, ఇక్కడ మన లోకల్లో చేపించారా, నాకు కామెంట్ చేయండి కొంచెం. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః.
సో పూజ చేస్తుంటే మా పాప కూడా పాపం బాగాసేపు కూర్చున్నది.
సమర్పయామి.
అండ్ మేము ఎంతసేపు మేము ఏమేమి చదువుతున్నామో మంత్రాలు ఆమె కూడా చదువుతుందన్నమాట. సో అనరాకపోయినా కూడా అంటుందన్నమాట. సో ఇంకా మంచిగా అనిపించింది. ఇప్పటి నుంచి అలా పిల్లలకు అన్నీ నేర్పాలండి. మనం ఏది నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు. మనం మన నడవడికలోనే ఉంటుంది ఏదైనా కూడా పిల్లల బిహేవియర్ అనేది. సో ఇప్పటి పిల్లలకు పూజ చేయడం అనేది ఇంపార్టెంట్.
ఘోరాదివ్యజ్యోతి నమస్తే శ్రీ మహాగణాధిపతి నమః.
చాలా అన్నీ మర్చిపోతున్నారు.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
సో వాళ్ళకి పూజలు చేయించడం కూడా నేర్పించాలి. ఇప్పటి నుంచెల్లే మంచిగా నేర్పిస్తే వాళ్ళు మంచిగా ఉంటారు.
నమస్కారం చేసుకోండి దీపాలకు.
అంటే ఒక సిస్టమేటిక్గా ఉంటారన్నమాట. ఏదైనా కూడా మనం నేర్పించే దాన్ని బట్టే పిల్లలు పెరుగుతారు.
ఓం హిరణ్యమాత్రమదో పూర్వం ధారి మదవ్యోధానిధి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదేవ ఆయుష్తేజోధారి సామ్రాజ్యం రాజ్యం ద్వారాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ్ మహారాజమాధిపత్యమయం ముందు మర్యాద శ్రీ మహాగణాధిపతి నమః.
సో ఆ తర్వాత ఇంకా లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసాను.
ఆనందకర్పూర ఈశ్వరాయ మహాదేవాయ నమస్కారం చేసుకోండి. కదలే నారీకేల పరణమేదం సమర్పయామి. నారీకేల పరణమేదం సమర్పయామి. దక్షిణ కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ మహాగణాధిపతి నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి.
సో అయ్యగారు అయితే చాలాసేపు పూజ చేశారు, చాలా టైం పట్టింది.
ఆనందకర్పూర మంగళదివ్య నీరాజనం ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
నేను అంత టైం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా టైం పట్టిందనమాట.
భక్తిహీనం జగత్ప్రభు యత్పూజితం మయా దేవ పరిపూర్ణం నమస్తే.
సో అంతసేపటి దాకా పాపం మా పొట్టిదైతే అసలు డిస్టర్బ్ చేయలేదు, మంచిగా కూర్చున్నది.
శ్రీ మహాగణాధిపతి నమః. ధనవానాది షోడశోపచార పూజాది భగవాన్ సర్వాత్మ శ్రీ మహాగణాధిపతి దేవత చరణారవిందార్పణమస్తు.
ఆమెకి ఏం అర్థమవుతలేదు, కాకపోతే మేము చదివే మంత్రాలన్నీ చదువుతుందన్నమాట.
మంగళారం శుభం సమస్త మంగళాని భవంతు.
సో మంచిగా అనిపిస్తుండే. సో ఇంకా అయ్యగారికి అయితే స్వీట్ బాక్స్ ఇంకా పువ్వులు అయితే నేను తీసుకెళ్ళాను. సో ఇక్కడ చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రసాదం చేసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ జనాలు ఎక్కువ ఉండరు కదా, ఉన్న నలుగురు ఐదుగురికి ఏం ప్రసాదం చేసుకొని వెళ్తామని చెప్పేసి ఇంకా స్వీట్ బాక్స్ అయితే పట్టుకొని వెళ్ళాము. సో ఇంకా అక్కడ సరస్వతి అమ్మవారి దగ్గరనైతే అర్చన చేస్తున్నాడు. సో ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తుందో ఏమనైతే, ఎక్కడికి వెళ్ళినా డ్యాన్స్ అయితే వదిలిపెట్టారనమాట.
నమో నమః. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
సువర్ణ
వాళ్ళకు నిజానికి మనము ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇంత ఎంజాయ్ చేసినాము, ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అంత సఫర్ అవుతున్నాం అన్నమాట. అంటే బాధ్యతలు, కష్టాలు ప్రతి ఒక్కటి మన మీద డిపెండ్ అయి ఉంటుంది కదా.
చూడు, ఇచ్చుర్రా.
సో అంత మంచి మంచి రిలీఫ్ మైండ్ అనేది ఉండదు కదా.
ఓం బ్రహ్మణే నమః. పాదౌ పూజయామి. ఓం బ్రహ్మమూర్తయే నమః. దుర్గౌ పూజయామి.
చూడు వాళ్ళది ఎంత అంటే కల్మషం లేని మనసు, కల్మషం లేని మంచి
ఓం జగద్గురుమూర్తయే నమః. దుర్గౌ పూజయామి. ఓం జగదాత్మాయ నమః. చరణే పూజయామి. ఓం జాతిరాజనే నమః. కంఠ పూజయామి.
అదేమంటారు రిలీఫ్ని ఇస్తుంది వాళ్ళకు.
ప్రబోధ్యాయ నమః కందోపజామి. ఓం ధనపాశమే నమః బాహుర్ పూజయామి.
మనకు ప్రతి ఒక్కటి టెన్షను, ఎట్లా సంపాదించాలి, మన పిల్లల్ని ఇంకా మంచిగా ఎట్లా పెంచాలి, వాళ్ళకి బెస్ట్ లైఫ్ని ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి చిన్న ఇంటెన్షన్ అయితే ఎక్కువ ఉంటుంది పేరెంట్స్కి.
ఓం శ్రీ దేవతాభ్యో నమః. సర్వాంగ పూజాం సమర్పయామి. కుంకుమాన్ని ధారయామి. కుంకుమాన్ని ధారయామి. దీపం దర్శయామి. ధూపదీపానంద సిద్ధాయ సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సర్వజన్యమర్భో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యం ప్రతిజ్ఞామి. అమృతత్వం
మీ పిల్లలు కూడా ఇలాగైనా తింగరి పిల్లలేనా? అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఎగరడము, దునకడము, ఎక్కడ మనము ఎక్కడ స్థిరంగా కూర్చోవడానికి ఉండదు వాళ్ళు. సో ఆగం ఆగం తిరుగుతూనే ఉంటారు. సో ఇంకా అదేంటి మెడలో దండ వేసుకోమంటే అస్సలు వేసుకోవట్లేదు, అదేంటిదో అనుకోని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. సో ఇంకా అయ్యగారి దగ్గర కూర్చొని వాళ్ళు రాపిద్దామని చెప్పేసి అయ్యగారి దగ్గర కూర్చోమని అంటే అస్సలు కూర్చోవట్లేదు, కొంచెం భయపడుతుంది అనమాట. కొంచెం పరిచయం అయితే కానీ ఆమె ఎక్కువ మూవ్ అవ్వదు, పరిచయం లేకపోతే వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళదన్నమాట ఈమె. సో ఇంకా మా ఆయనే రాపించాడు. ఇంకా మాల కూడా మా పెద్ద పాప వేసుకున్నది అనమాట. అది ఏంటో అని చెప్పేసి అంత ఎగ్జైట్మెంట్లో వేసుకున్నది. మేము వెళ్ళిన రోజు ఇంకా ఇద్దరు ముగ్గురు చేయించుకున్నారు అక్షరాభ్యాసం, ఎందుకంటే ఆ రోజు మంచి రోజు అన్నమాట. అసలు మనం చదువుకునే మనం మన జనరేషన్లో ఇట్లాంటి అక్షరాభ్యాసం చేయించుకున్నామా? అసలు చేయించుకోలే, మన అమ్మ వాళ్ళకు కూడా తెలియదు. కానీ ఈ జనరేషన్లో ప్రతిదీ అఫీషియల్గానే ఉంటుంది. ఏది చేయాలన్నా కూడా గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకోవడమే. ఏది చేయాలన్నా కూడా అయ్యగారు పర్మిషన్ తీసుకోవాలి.
అంతలేవు కదా, అంతలేవు.
అంటే ఇది చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి ప్రతిదీ మనం బిఫోర్ ముందే అడుగుతున్నాం కదా.
తీసుకో, పలక తీసుకో, పట్టుకో.
సో అప్పట్లో ఇట్లాంటివి ఏం లేవు, ఏది మనసుకు అనిపిస్తే అది చేసేటోళ్ళు, ఎట్లా చేయాలనిపిస్తే అట్లా చేసేటోళ్ళు, ఫైనాన్షియల్గా ఉన్నా లేకున్నా కూడా చేసేవాళ్ళు అన్నమాట.
పలక పట్టుకో అమ్మవారి.
సో ఇప్పుడు ప్రతిదీ అఫీషియల్గా చూస్తున్నాము, ఏది చేయాలన్నా కూడా టెంపుల్లోనే చేపిస్తున్నాము లేదా మన ఇంట్లో. సో ఇంకా పూజ అయితే అయిపోయింది, హారతి అయితే ఇచ్చేస్తున్నారు అయ్యగారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కంకణాలు అయితే కట్టాడు అయ్యగారు.
సో పిల్లలకి అన్నీ నేర్పించాలండి ఇప్పటి నుండెళ్ళే. చూడాలి స్కూల్కి ఎలా వెళ్తుందో, ఏం చేస్తుందో. ఏదైనా కూడా వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు చదవడం అనేది వాళ్ళ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. సో నేను ఎక్కువ అదృష్టాన్నే నమ్ముతాను. మనకు అదృష్టం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. ఏదైనా కూడా మన అదృష్టం ఉంటే మన చేతుల దగ్గర నుంచి ఎటు వెళ్ళదు. మనకు అదృష్టం లేదు, రాసిపెట్టి లేదు అని అంటే అది మనం ఎంత కష్టపడ్డా కూడా అది మన దగ్గరికి రాదు. సో ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. సో ఇంకా ఫైనల్గా మేమైతే స్వీట్స్ ప్రసాదం అయితే చేసుకెళ్ళలేదు, స్వీట్ బాక్సే తీసుకొని వచ్చామన్నమాట. అక్కడ ఎక్కువ జనాలు ఉండరు. సో ఉన్న వాళ్ళకైతే స్వీట్ అయితే పంచేసాను. సో ఫైనల్గా ఇంకా లోపలికి వెళ్ళి అర్చన అయితే చేపించుకున్నాము. సో ఫైనల్గా ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసినామండి. ఇంతేనండి, బాయ్.
మొక్కుపో, దండం పెట్టుకో. ఇచ్చుడు మెల్లగా, మెల్లగా. చల్లమ్మకు హగ్గి హగ్గి చల్లమ్మకు చూడిటు.